To the max has a potential income of $100,000
అదోదో డిఫరెన్స్ ఉన్నాయి కనుక ఈనాడి పక్కలో తొంగు పోలీసుకో ఫోన్ కొట్టు, వాళ్ళు వాళ్ళు చూసుకుంటారు. మనం సరదాగా అలా షికారెళ్ళినట్టు వెళ్ళి పరామర్శ చేసి రావచ్చని. కాంట్రాక్టర్ పరామర్శ చేసి రావటం మన ధర్మం అన్నది గట్టిగా. అవును సెక్రటరీ, అనుకున్న పని అయిపోయింది కదా, సావుకారు సొమ్మిచ్చాడా? ఎస్ సార్. సొమ్ము అందుకుంటుంటే నారాయుడి మీద ప్రేమ ఇంకా పెరిగింది కాంట్రాక్టర్. బతికుండగా డబ్బివ్వలేకపోయా, చచ్చి రుణం తీర్చుకున్నాడయ్యా పాపం ఆ నారాయుడు. ఏటిది సొమ్ము తక్కువగా ఉందే? సెక్రటరీ తలబడ్డ భయపడుతూనే అన్న. కొంచెం అనుకోని ఇబ్బంది వచ్చి తీసుకున్న సాయంకాలం సర్దేస్తా. సెక్రటరీ చెంప చెల్లుమని. కాంట్రాక్టర్ ముఖం మర్డర్ జరిగిన ఆకాశంలా ఎర్రబడి నెత్తురు కారుతుంటే తుడుచుకోబోయి చెయ్యి భయంతో వెనక్కి పోయింది సెక్రటరీ. ఆ ముక్క నేను లెక్కెత్తే ముందే చెప్పాల, అసలు నే లెక్కెత్తే లెక్కెత్తనని నీ ఎదవాలోచన తప్పు కాదు, జాగ్రత్త, డిక్కీలో పడేయించేస్తా అని సెక్రటరీని చాలా సౌమ్యంగా హెచ్చరి ఏదో కారు వస్తున్న శబ్దం విని అటు తిరిగాడు. ఇంతలో మాడా వస్తాడు, ఏమంటాడు రేపు.